తిరుపతిలోని ఎస్వి అగ్రికల్చర్ కాలేజీకి బాంబు బెదిరింపు వచ్చింది. సీఎం చంద్రబాబు పర్యటన కోసం కళాశాల సమీపంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద ఐదు ఆర్డీఎక్స్ ఐఈడీ బాంబులు పెట్టినట్లుగా ఈ బెదిరింపు ఈమెయిల్లో హెచ్చరించారు. ఇక వెంటనే అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్ను రంగంలోకి దించారు. కాలేజీ వద్ద హెలీప్యాడ్ పరిసరాల్లో అణువణువును క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఇక ఓ కుటుంబపరమైన కార్యక్రమంలో పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు కుటుంబం స్వగ్రామం నారావారిపల్లెకు వస్తోంది. మంత్రి నారా లోకేష్, నారా భువనేశ్వరి ఈ సాయంత్రం నారావారిపల్లె చేరుకోనుండగా సీఎం చంద్రబాబు రేపు ప్రత్యేక హెలికాప్టర్లో తిరుపతి వస్తున్నారు. ఇక ఆయన రాక కోసం ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ వద్ద హెలీప్యాడ్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో బాంబు బెదిరింపు రావడంతో తీవ్ర కలకలం రేగుతోంది. అయితే రెండు రోజుల క్రితం కూడా తిరుపతికి బాంబు బెదిరింపులు వచ్చాయి. నాలుగు ప్రాంతాల్లో బాంబులు పేలుతాయంటూ ఈమెయిల్స్ రావడంతో అప్రమత్తమయ్యారు పోలీసులు. తిరుపతి బస్టాండు, శ్రీనివాసం, విష్ణు నివాసం, కపిలతీర్థం, గోవిందరాజుల స్వామి ఆలయం, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ఇక ఈ నెల ఆరున సీఎం చంద్రబాబు పర్యటన దృష్ట్యా అగ్రికల్చర్ కాలేజ్ హెలీప్యాడ్ దగ్గర కూడా సోదాలు చేశారు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో ఆర్డీఎక్స్తో పేలుళ్లు చేయబోతున్నట్లు బెదిరింపులు వచ్చాయి. ఇక ఈ బెదిరింపులు రావడంతో కూడా పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు.
వచ్చింది.
తిరుపతిలో పోలీసులు చాలా అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే బాంబు బెదిరింపులు వచ్చాయి. మొత్తం కూడా నాలుగు ప్లేసుల్లో ఆర్డీఎక్స్లు పెట్టినట్లుగా కూడా బాంబు బెదిరింపుల ఈమెయిల్ ఒకటి వచ్చింది. తిరుపతిలోని ఎస్వి అగ్రికల్చర్ కాలేజీకి ఈ బాంబు బెదిరింపు వచ్చింది. సీఎం చంద్రబాబు పర్యటన కోసం కూడా కళాశాల సమీపంలో ఒక హెలీప్యాడ్ని ఏర్పాటు చేశారు. ఇక ఆ హెలీప్యాడ్ వద్ద ఐదు ఆర్డీఎక్స్ ఐఈడీ బాంబులు పెట్టినట్లుగా కూడా ఈ బెదిరింపు ఈమెయిల్లో రాయటం జరిగింది. ఇక ఈ ఈమెయిల్ అందుకున్న తర్వాత వెంటనే అప్రమత్తమయ్యారు పోలీసులు. ఇక బాంబు స్క్వాడ్ని రంగంలోకి దించారు. ఈ మధ్య కాలంలో గనక చూసుకుంటే కేవలం ఇప్పుడు ఇక్కడ మాత్రమే కాదు, ఈ బాంబు బెదిరింపులు అనేవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. కోర్టులో హై సుప్రీంకోర్టులో బాంబు పెట్టారంటూ కూడా, లేకపోతే ఇంకెక్కడైనా కానీ బాంబులు కాలేజీలో కానీ స్కూళ్ళల్లో కానీ బాంబులు పెట్టామంటూ కూడా ఈ మెయిల్స్ రావటం కానీ బెదిరింపు కాల్స్ రావటం కానీ ఎక్కువగా అయిపోయింది. ఏది నిజం ఏది అబద్ధం అనేది కూడా తేల్చలేని పరిస్థితి ఒకటి నెలకొని ఉంటుంది. ఇక అదేవిధంగా ఇప్పుడు తిరుపతిలో ఎస్వి కాలేజీలో కూడా బాంబు పెట్టామంటూ కూడా ఒక సమాచారం వచ్చింది, ఈమెయిల్ వచ్చింది. ఇక వెంటనే కూడా పోలీసులు అదేవిధంగా బాంబు స్క్వాడ్లు తనిఖీలు చేసేందుకు కూడా దిగారు. మొత్తం కూడా ఎస్వి కాలేజీ మొత్తం కూడా అణువణువు కూడా పరిశీలించారు. పరిశీలించి దీనికి సంబంధించి కూడా ఇప్పుడు తనిఖీలు నిర్వహించారు. ఇక ఇదే విధంగా ఇప్పుడు అక్కడ హై అలర్ట్ కొనసాగుతుంది, అప్రమత్తంగా ఉన్నారు. కాలేజీ వద్ద హెలీప్యాడ్ పరిసరాల్లో కూడా అణువణువును కూడా పరిశీలించారు. ఎందుకంటే ఇటు సీఎం చంద్రబాబు నాయుడు ఒక కుటుంబ కార్యక్రమంలో పాల్గొనేందుకు కూడా తన కుటుంబంతో కలిసి స్వగ్రామం నారావాలపల్లికి వస్తున్నారు. ఇక మంత్రి నారా లోకేష్, నారా భువనేశ్వరి ఈ సాయంత్రం నారావాలపల్లి చేరుకోనున్నారు. సీఎం చంద్రబాబు రేపు ప్రత్యేక హెలికాప్టర్లో తిరుపతి వస్తున్నారు. ఆయన రాక కోసం ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ వద్ద హెలీప్యాడ్ను ఏర్పాటు చేశారు. ఇక ఈ నేపథ్యంలో బాంబు బెదిరింపు రావడంతోనే ఇప్పుడు తీవ్ర కలకలం రేగింది. రెండు రోజుల క్రితం కూడా తిరుపతికి బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. నాలుగు ప్రాంతాల్లో బాంబులు పెడతాయి పెడతామంటూ కూడా ఈమెయిల్స్ రావడంతో కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు. తిరుపతి బస్టాండు, శ్రీనివాసం, విష్ణు నివాసం, కపిలతీర్థం, గోవిందరాజుల స్వామి ఆలయం, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ ప్రాంతాలు, ఇక ఎక్కడైతే భక్తులు కానీ జనాలు కానీ ఎక్కువగా ఉంటారో ఆయా ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. ఈ నెల ఆరున సీఎం చంద్రబాబు పర్యటన దృష్ట్యా కూడా అగ్రికల్చర్ కాలేజ్ హెలీప్యాడ్ దగ్గర కూడా సోదాలు చేశారు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో ఆర్డీఎక్స్తో పేలుడు చేయబోతున్నట్లు బెదిరింపులు రావడంతో కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉన్నారు పోలీసులు. ఇప్పుడు అక్కడ ఒక అలర్ట్ వాతావరణం కొనసాగుతూ ఉంది. రేపు ఇటు సీఎం వచ్చి వెళ్ళేంత వరకు కూడా అక్కడ ఒక ఈ వాతావరణమే కొనసాగనుంది. ఎప్పుడు కూడా పోలీసులు అక్కడ అందుబాటులో ఉండి కూడా అక్కడ ఎవరు కూడా రాకుండా, అగంతకులు ఎవరు రాకుండా, మరొకటి ఏంటంటే ఎవరు వచ్చినా కానీ వాళ్ళ ఐడి ప్రూఫ్స్ కానీ ఇవన్నీ పరిశీలించే లోపలికి ఎలో చేసే పరిస్థితి ఇప్పుడు అక్కడ కనిపిస్తూ ఉంది.